దేవుని సన్నిధిలో ఉండటం. చిన్న వాక్యాన్ని చదువుకుందాం చూడండి. యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను, అందరూ శ్రద్ధగా వినండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన ఆయనను అనుగ్రహించెను. హల్లెలూయా. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. ఇదిగో నా ప్రభువా, మమ్మలను మీరు ఎంతగానో ప్రేమించి నీ కృపలో ఇంతవరకు నడిపిస్తున్నారు. పాపులమైన మమ్ములను పాపపు మార్గం నుండి తప్పించి ఉన్నారు. నా దేవా, ఈ రాత్రి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర చేరి నిన్ను ఆరాధన చేసే ధన్యతను మాకు ఇచ్చారు. నిజానికి నీ సన్నిధిలో నిలిచే భాగ్యం మాకు లేదు, మేమంత పవిత్రులము కాదు. కానీ నీ ప్రేమను బట్టి మీరు మమ్మల్ని ప్రేమించారు కనుకనే మేము ఈ పరిశుద్ధ స్థలంలోనికి రాగలిగి ఉన్నాం. అదేవిధంగా నా దేవా, చదువుకున్న వాక్య సందేశాన్ని నీ బిడ్డలకు వినగలిగినటువంటి రీతిలో బోధించడానికి సహాయం చేయి. అందులో ఉన్న సంగతులు నీ బిడ్డలు అర్థం చేసుకునేటట్లుగా నీ జ్ఞానం నాకు ఇచ్చి వినగలిగిన చెవి, గ్రహించగల హృదయం నీ బిడ్డలకు దయచేయమని యేసు గొప్ప నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా వినండి. ఈ వాక్యము అందరికీ తెలుసు, చాలా పరిచయమైనటువంటి మాట. యోహాను సువార్తలో చాలా అద్భుతమైన మాట ఇది. ఏమిటదంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను ఆయనను అనుగ్రహించెను. నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, వాక్యములో నుంచి దేవుడు మనలను ప్రేమించాడు. దేవుడు మనలను ప్రేమించి మనకెన్నో ఇచ్చాడు, ఇస్తున్నాడు, ఈబోతున్నాడు. హల్లెలూయా. ఈ లోకమంతా కూడా దేవుడు మనకి ఇచ్చారు. ఈ లోకంలో ఉన్న నీరు, నిప్పు, గాలి, వాతావరణాన్ని దేవుడు మనకిచ్చారు. తన కుమారుణ్ణి మనకిచ్చారు. మన పాపాలను విడిపించడానికి తన కుమారుడు అయినటువంటి యేసు ప్రభువారు రక్తము చిందించడానికి దేవుడు ఇష్టపడ్డారు.
యేసు ప్రభుని మనకిచ్చారు, సృష్టిని మనకిచ్చారు, ప్రాణాన్ని మనకిచ్చారు, కుటుంబాన్ని మనకిచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడిని మనకి ఆదరణకర్తగా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడుగా మన మధ్యలో ఉన్నారు. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఈ వాక్యం అంటుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించాడు అంటే ఒకటి రెండు మూడు అని లెక్క కట్టలేం, అంతగా దేవుడు ప్రేమించాడు. యేసు ప్రభు కూడా లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనములు అంటారు, నశిస్తున్న దాన్ని వెతకి రక్షించడానికి మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను అనే మాట లూకా సువార్త పంతొమ్మిది పదిలో జక్కయ్య ఆ సందర్భంలో ప్రభు ఆ మాట మాట్లాడతారు. అంటే నేనేం చెప్తున్నానంటే, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడన్న సంగతి మనం గుర్తించాలి ఫస్ట్. దేవుడు నన్ను ప్రేమించట్లేదని చాలామంది అనుకుంటుంటారు. దేవుడు నాకు సహాయం చేయటం లేదని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు కనుకనే నువ్వు ఇంకా ఉన్నావు భూమి మీద. ఎంతమందిలో నేను ఆయనకు గుర్తున్నానా? ఎంతమందిలో నన్ను ఆయన అసలు చూస్తున్నాడా? ఎంతమందిలో నన్ను అసలు ఆయన ఈ ప్రపంచం అంతా, ఇంత జనాభా, ఇంత ఇన్ని కోట్ల జనాభాల మధ్యలో నేను ఒక్కడిని అసలు ఆయనకి తెలుసా అని నువ్వు అనుకుంటున్నావేమో. నేనేమంటున్నానంటే, ఈ లోకంలో ఉన్న మనుషులు ఆయన్ను గుర్తించలేకపోతున్నారు, కానీ ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి ఆయనకు గుర్తే. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న మనుషులే ఆయన ఎవరో, దేవుడు ఎవరో అనే సంగతి గుర్తుపెట్టుకోలేకపోతున్నారు, గుర్తించలేకపోతున్నారు దేవుణ్ణి. కానీ ఆయనైతే అందరినీ గుర్తుపెట్టుకున్నాడు, అందరినీ గుర్తిస్తున్నాడు. నిన్ను కూడా, ఈ సన్నిధిలో కూర్చున్న స్త్రీవైనా పురుషుడవైనా నిన్ను కూడా దేవుడు గుర్తిస్తున్నాడు, నిన్ను కూడా గుర్తించి ఉన్నాడు, నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. ఇది అందరికీ తెలుసు. ఇది చాలా పాత మాట అయిపోయింది, దేవుడు మమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. చాలా చోట్ల విన్నాం, చాలాసార్లు విన్నాం, ఇది పాత మాటే కదా, కొత్తదేముందని అనుకుంటారు మీరు. ఇక్కడ ఒక చిన్న విషయం చెబుతా వినండి. ఒక సందర్భం అయితే నేర్చుకున్నారని అనుకుంటున్నా. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని నువ్వు అర్థం చేసుకున్నావని అనుకుంటున్నా. హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని నువ్వు అర్థం చేసుకుంటే నీకు భయం లేదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు, నాతో ఉంటున్నాడు, నా మీద ఆయనకు ప్రేమ ఉంది అని నువ్వు అనుకుంటే నీకు దిగులు లేదు. కాబట్టి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అన్న సంగతిని బాగా గుర్తుపట్టు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు ఆయన.
నీకోసం ఈ భూమిని సృష్టించాడు, నీకోసం ఈ ఈ గాలిని సృష్టించాడు, నీకోసం ఒక కుటుంబాన్ని నీకు సృష్టించాడు, నీకోసం ఒక తల్లిని సృష్టించి ఆ తల్లిలో నుంచి నిన్ను బయటకు తెచ్చాడు, నీకోసం పరలోకాన్ని సిద్ధం చేశాడు, నీకోసం నీ పాప దోషాన్ని కడగటం కోసం సాక్షాత్తు ఆయనే భూమి మీదకి వచ్చి మరణించాడు. హల్లెలూయా. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో చెప్పలేము. అందుకని యోహాను ఈ ఈ ఈ వా ఈ యొక్క సువార్త రాస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో తన పలికిన మాట ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. హల్లెలూయా. ఎంత ప్రేమించానంటే ఒకటి రెండు అని కాదు, అనేక సందర్భాల్లో తన మాట చెప్పటమే కాదు, రుజువు చేసుకున్నాడు. ఈ కనిపించే వాతావరణమే కాకుండా నీ దైనందిన జీవితంలో నువ్వు వెళుతున్న ఈ జీవితంలో కూడా ఎన్నోసార్లు నిన్ను ప్రేమించాడు అనడానికి అనేక రుజువులు చేసుకున్నాడు. వ్యాధి బాధల్లో నీకు తోడుండి బాగు చేసుకున్నాడు. దారి మార్గాల్లో నీకు తోడుండి నిన్ను కాపాడుకుంటున్నాడు. కుటుంబాల్లో కలుగుతున్న అలజడులు, జీవితాల్లో వస్తున్న నిందలు, ఇరుకులు, ఇబ్బందులన్నిటినీ నీకు పక్షంగా నిలిచి ఆయన అనేక సార్లు తప్పించాడని నువ్వే ఎన్నోసార్లు సాక్ష్యాలు చెబుతున్నావు దేవుని మందిరాల్లో. అన్ని విధాలుగా ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. అయితే ఇది మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇది నోట్లో నుంచి మాట్లాడుకుంటాం కానీ మనసులోకి వెళ్ళనీయం. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని మనసులోకి వెళ్ళనీయం. కానీ మనసులోకి అంటే హృదయంలోనికి ఎవరైతే ఈ మాటను పోనిస్తారో, నిబ్బరంగా ఉంటారో, ధైర్యంగా ఉంటారో, వారు ఈ మాట వారి మనసులోకి వెళ్తే వారు ధైర్యంగా నిబ్బరంగా ఉంటారు. హల్లెలూయా. పెదవులలో పలికే వారికి ధైర్యం నిబ్బరం రాదు, కానీ హృదయంలోనికి ఈ మాటను పోనిస్తే మాత్రం నిబ్బరము ధైర్యం కలుగుతుంది. కాబట్టి మీరు అన్-, మీరు ఈ మాటను హృదయంలోనికి వెళ్ళనివ్వండి. నన్ను దేవుడు ప్రేమిస్తున్నారు, దేవుడు నాతో ఉంటున్నారని నమ్మండి, దీన్ని హృదయంలోనికి తీసుకోండి. సరే, ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, దేవుడు మనల్ని ఇంతగా ప్రేమిస్తున్నాడు కదా, దేవుడు మన కొరకు ఎన్నో చేశాడు కదా, దేవుడు ఎన్నో అద్భుతాలు మన జీవితాల్లో చేశాడు కదా, మరి ఇప్పుడు మనం ఇన్ని దేవుడు మనకు చేశాడు కదా, మ్మ్, ఒక మాట ఏంటంటే, ఇన్ని దేవుడు మనకి చేయాల్సిన అవసరం ఉందా నిజానికి? హల్లెలూయా. వాక్యం మొదటి నుంచి వినే వాళ్ళకి ఈ మాట అర్థమైంది, లేకపోతే అర్థం కాదు. దేవుడు ఇంతగా ప్రేమించాడని నేను చెప్పుకొచ్చాను కదా ఇప్పుడు ఒక పది నిమిషాల్లో. ఇంత దేవుడు నిన్ను ప్రేమించాల్సిన అవసరం ఉందంటారా? హల్లెలూయా. ఉందా లేదా చెప్పండి, మీరేమనుకుంటున్నారు? దేవుడు లోకముని ఎంతగానో ప్రేమించాడు అని అన్నాం.
ఇంతగా దేవుడు మనల్ని ప్రేమించాల్సిన అవసరం ఉందా లేదా? మన కోసం గాలిని ఇచ్చాడు, మన కోసం భూమిని ఇచ్చాడు, మన కోసం రాత్రిని పగలుని ఇచ్చాడు, మన కోసం ప్రకృతిని ఇచ్చాడు, మన కోసం పక్షుల్ని ఇచ్చాడు, మన కోసం అన్నీ ఒకటని రెండని కాదు, మన కోసం ఆఖరికి ఆయన భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడు. ఇంత దేవుడు మన కోసం చేయాల్సిన అవసరం ఉందా? హల్లెలూయా. ఉందా లేదా ఒకటి చెప్పండి. నేను చెప్పనా? లేదు. మనం ఏం చేసామని ఇదంతా చేయాలి ఆయన? ఇప్పుడు మనలో మన మాట ఒకటి అనుకుందాం. మనకి ఎదుటివాడు ఏదన్నా చేస్తే వాడికి అది మళ్ళీ తిరిగి మనం చేయాల్సిన అవసరం, వాడికి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు, మనకి సహాయం చేసిన వాడికి అవసరం వచ్చినప్పుడు వాడు మనకు సహాయం చేసి ఉన్నాడు కాబట్టి తిరిగి వాడికి మళ్ళీ మనం సహాయం చేయడానికి ముందుకు పోతాం. వాడు మనకు అసలు ఏ సహాయం చేయలేని వ్యక్తి అయితే మనకు అసలు వాడు సహాయం చేయలేదు, మనకు సహాయం చేసే స్థాయి వాడికి లేదు, మనకు సహాయం వాడు ఎప్పటికీ చేయలేడు. అంత సహాయము చేయలేని వ్యక్తి, మనకు ఎప్పుడు సహాయం చేయనివాడు, సహాయం చేయలేని వ్యక్తి మన ఎదుట ఉన్నప్పుడు వాడికి మనం సహాయం చేయటానికి ఇష్టపడతామా? లేదా మనం కాకపోయినా వెలపలున్న మనుషులు ఇష్టపడతారా? ఇష్టపడరు. ఎప్పుడు ఇష్టపడతారు? మనకి లేకపోతే వాళ్ళకి సహాయము చేసి ఉండాలి ఎదుటి వాళ్ళు. వాళ్ళకి ఎదుటి వాళ్ళు సహాయం చేసి ఉంటే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వీళ్ళు తిరిగి వాళ్ళకి సహాయం చేస్తారు. వాళ్ళు వీళ్ళకి సహాయం చేయకపోతే, వాళ్ళు వీళ్ళకి సహాయం చేయకపోతే వీళ్ళు వాళ్ళకి ఎందుకు సహాయం చేస్తారు? హల్లెలూయా. అర్థమవుతుందా మీకు నేను చెప్పే మాటలు? నేను ఒక్కడిని అరుచుకోవటమేనా? అర్థమవుతుందిగా? చెప్పండి. ఇప్పుడు దేవుడికి మనం ఏం సహాయం చేసామని దేవుడు మనకి ఎంత చేశాడు? చేయాల్సిన అవసరం అసలు ఆయనకు ఉందా? మరి ఎందుకు చేశాడు? మనుషులంటే ఆయనకి ఎందుకు ఇంత ప్రేమ? నశిస్తున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చి ప్రాణాన్నే పెట్టాడే, భూమిని సమస్తాన్ని మన కోసం కలుగు చేశాడే. మనం ఏం చేసి ఉంటే, లేకపోతే మన పెద్దలు ఆయనకి ఏం చేసి ఉంటే, మనం లేకపోయినా మన మన తరంలో అది జరిగి ఉండకపోయినా, మన నాన్నోళ్ళ తరంలో అది జరిగి ఉండకపోయినా, మన తాతోళ్ళైనా దేవుడికి ఏమన్నా చేసుంటే ఇదంతా చేశాడంటారా? మరి మనం ఏమి చేయకుండానే దేవుడు మనల్ని ఎందుకు ప్రేమిస్తున్నాడు? హల్లెలూయా. బాగా వినాలి ఈ పాయింట్.
మనం ఏమి చేయకుండా ఈ లోకంలో, లేకపోతే ఈ మనుషుల మధ్యలో, లేకపోతే ప్రతి చోట కూడా, ప్రతి ప్రతి సందర్భంలో, ప్రతి స్థలాల్లో కూడా ఎదుటి వారికి ఏదన్నా మేలు చేసుంటేనే వాళ్ళు తిరిగి మేలు చేయడానికి ఇష్టపడతారు. మరి అటువంటప్పుడు మనం ఏ మేలు చేసామని దేవుడు మనకి తిరిగి మేలు చేస్తున్నాడు? ఒకటి. రెండోది, సరే ఇప్పటి వరకు మనం ఏ మేలు చేయలేదు దేవుడికి, ఇప్పటి వరకు మనం ఏ మేలు చేయలేదు దేవుడికి, మరి ఇది చేశాడు. ఎందుకు చేశాడంటే ఒకవేళ మనం ముందు రోజుల్లో ఏమన్నా చేయబోతున్నామా? హల్లెలూయా. నా మాట అర్థమవుతున్నాయా మీకు? ఇప్పుడు దేవుడు ఇప్పుడు దాకా మనకి ఈ మేలులన్నీ ఎందుకు చేశాడు అంటే, మనం ఏదో మేలు చేస్తే మేలు చేసామని కాదు. ఎందుకంటే మనం ఏ మేలు చేయలేదు దేవుడికి. మనం ఏ మేలు చేయకపోయినా ఆయన చేశాడు. ఒకవేళ మనం ముందేదన్నా మేలు చేస్తామని, ఇది ఇప్పుడు ఈరోజు ఈ మేలు చేస్తే వాళ్ళకి రేపు నాకు ఈ మేలు చేస్తారని ముందు మనం చేయబోయే మేలును ఆశించి చేశాడంటారా? హల్లెలూయా.
హల్లెలూయా.
ముందైనా మనం ఏదైనా ఒక మేలు చేయగలుగుతామా? ఒక పది సంవత్సరాల తర్వాత అయినా దేవుడికి ఏదైనా సహాయం చేయగలుగుతామా? దేవుడికి ఏదైనా ఒక మేలు చేయగలుగుతామా? చేయలేం. మరి గతంలో చేసామా? ముందు కూడా చేస్తామా? మరి ఏం చేయకపోయినా దేవుడు మనల్ని ఎందుకు ప్రేమిస్తున్నారు? పాయింట్. హల్లెలూయా.
హల్లెలూయా.
గుర్తించండి బాగా. నిజానికి దేవుడికి మేలు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనం ఆయనకి ఏమీ చేయలేము, ఎప్పటికీ చేయలేం, గతంలోనూ చేయలేదు, ముందు చేయలేం. మనం ఎంత ఏమి చేయలేకపోయినా ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. ఇప్పుడు మనం యేసయ్య దగ్గరికి పోయి, అయ్యా మమ్మల్ని ఎందుకు ప్రేమిస్తున్నారు మీరు, మా కొరకు ఎందుకు ఇంత చేస్తున్నారు, మమ్మల్ని వెతికి ఎందుకు రక్షించారు, లోకంలో ఎంతమంది మనుషులున్నా కూడా మాకే నీ సువార్తను ఎందుకు వినిపింపజేశావు, నీ సేవకుల్ని మా దగ్గరకు ఎందుకు పంపించావు, మమ్మల్ని ఎందుకు ఏరి కోరి పట్టుకున్నావు, నీ సన్నిధికి నడిపించుకున్నావు, నీ రాజ్య వారసులుగా మార్చుకున్నావు, మాకు ఎంతో చేశావు, ఎన్నో చేశావు, ఇంత మా కొరకు ఎందుకు చేశావు, మేము నీకు ఏం చేయాలి, మమ్మల్ని దగ్గర ఏం ఆశించి ఇది చేశావు అని యేసయ్యను మనం అడిగితే ఆయన ఏం అడుగుతాడు? లేకపోతే ఇదిగో ఇది ఆశించానని ఏం చెప్తాడో ఒకసారి మీరు ఊహించి చెప్పగలుగుతారా? హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఒక పది రూపాయలు కానుకిస్తావని, పది రూపాయలు కానుకేస్తావని నీకోసం ఇదంతా చేశానమ్మా అంటాడంటావా?
ఏమి లేదు, నువ్వు విలువైన సమయాన్ని ఖర్చు పెట్టుకుని నా సన్నిధిలోకి వచ్చి నన్ను ఆరాధిస్తావనమ్మా ఇదంతా చేసింది అంటాడంటావా? లేకపోతే ఏం ఏం చెబుతాడని మీ ఊహలో, మీ మీ ఉద్దేశంలో ఏం చెబుతాడు అనుకుంటున్నారు? నేనైతే ఒకటి చెబుతా. ఏం చెబుతానంటే, నువ్వేదో ఇస్తావని కాదు, నువ్వేదో చేస్తావని కాదు, నువ్వంటే నాకు ప్రేమ అంటాడు. హల్లెలూయా. నువ్వంటే నాకు ప్రేమ. ఇదంతా చేసింది నువ్వు ఇచ్చేదానికోసం కాదు, నీకోసమే. ఇదంతా ఇచ్చింది ముందు రోజుల్లో నువ్వేదో చేసేస్తావని కాదు, నీకోసమే చేసేదంతా అంటాడు. హల్లెలూయా. ఖచ్చితంగా అంటాడు యేసయ్య ఈ మాట. ఇదంతా ఇచ్చింది, ఇదంతా చేసింది నువ్వేదో ఇస్తే తీసుకుందాం అని కాదు, కానీ నీ మీద ఉన్న ప్రేమతో, నీ మీద ఉన్న ఇష్టముతో కేవలం కేవలం నీ కోసమే ఇది చేశాను అని ఖచ్చితంగా అంటాడు. అంటాడంటావా? అనరా అనడంటావా? ఖచ్చితంగా అదే అంటాడు, నీకోసమే చేశాను ఇదంతా. సరే, ఈ క్వశ్చన్ ఇక్కడ కాపి ఇంకొక మాట చెబుతా, విని ముగిద్దాం. ఇప్పుడు ఏసై ఏసయ్య నీ దగ్గరకు వచ్చి నిలబడితే, నువ్వు ఏసై దగ్గరికి వెళ్ళి నిలబడి ఏసైని అడిగితే ఏసై ఈ మాట అంటాడు ఖచ్చితంగా. నేను చెబుతున్నా. ఏమంటాడు? ఇదంతా ఎందుకు చేసావు అంటే ఏమంటాడు? నీ మీద ఇష్టంతోనే నీకోసమే చేసా, నువ్వు ఇచ్చే వస్తువులను చూసి కాదు, నువ్విచ్చే ఏయో ఆశించి కాదు, అవి నువ్వు ఇస్తావు అది నీ ధర్మం, ఇస్తావు అది నీ ఇష్టం, నేనైతే నీకోసమే చేశా అంటాడు. ఓకేనా? అది ఏసయ్య మాట. ఇప్పుడు ఏసయ్య నీ ముందుకొచ్చి నిలబడి, ఏసయ్య నీ ముందుకొచ్చి నిలబడి నన్ను ఎందుకు ప్రార్థిస్తున్నావు, నా సన్నిధికి బుధవారం శుక్రవారం ఆదివారం ఎందుకు వస్తున్నావు, ప్రతిరోజు నీ ఇంట్లో ఎందుకు ప్రార్థన చేస్తున్నావు, నా బైబిల్ చేత పట్టుకుని ఎందుకు నడుస్తున్నావు అని ఏసయ్య ఈరోజు ఉన్న క్రైస్తవుల దగ్గరికి వచ్చి అడిగితే చాలామంది చెప్పేది ఏంటో తెలుసా? ఏమి లేదయ్యా, రెండు అంతస్తులు ఇల్లు కట్టుకోవాలని కోరిక ఎప్పటి నుంచో, అది ఏదన్నా చేస్తావని నిన్ను ఆరాధిస్తున్నా, నీ మందిరానికి వస్తున్నా అని ఒకళ్ళు చెబితే, ఇంకొకళ్ళు ఏం చెబుతారు తెలుసా? నా కడుపులో బాధ అయ్యా, కడుపులో గడ్డలు ఉన్నాయని స్కానింగ్లో వచ్చింది, ఆ గడ్డలు ఏమన్నా కరిగిస్తావని నీ సన్నిధికి వస్తున్నా అని ఒకళ్ళు చెబుతారు. ఇంకొకళ్ళు ఏం చెబుతారు తెలుసా?
కారు కొనుక్కోవాలని ఆశని ఒకడు, బైక్ కొనుక్కోవాలి ఆశ అని ఒకడు, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేకమైన లోకపరమైన విషయాలు ఎన్నో చెబుతారు యేసయ్యకి లిస్టు. ఎందుకయ్యా మీరు మందిరానికి వస్తున్నారు? ఎందుకయ్యా దేవుని నా నన్ను ఆరాధిస్తున్నారు? ఎందుకయ్యా నా నా రక్షణ పొందారు? ఎందుకయ్యా నా నన్ను వెంబడిస్తున్నారు? ఎందుకయ్యా నేను నా నన్ను ప్రార్థిస్తున్నారని యేసయ్య వచ్చి నిలబడి కనుక ఇప్పుడున్న మానవ సమాజాన్ని అడిగితే వందలో తొంభై ఐదు మంది చెప్పేది ఈ లోకపరమైన సమస్యలే. హల్లెలూయా. మీరైనా చెప్పండి, ఎందుకు వస్తున్నారు మీరు మందిరానికి? ఎందుకు వస్తున్నారు? దేవుని దేవుని ఎందుకు ఆరాధిస్తున్నారు? ఎందుకు దేవుని మందిరంలో కూర్చుంటున్నారు? ఒక్కొక్కసారి కష్టంగా కూడా పగలంతా పనిచేసి అలిసిపోయి కూడా దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నారు మీరు? అయ్యో ఏదన్నా కానుక, ఏదన్నా దేవుడు కలుగు చేస్తాడేమో, ఈరోజు పూరి గుడిసే ఉంది, ఒక రోజు డాబా కట్టుకుంటానేమో, ఈరోజు బైక్ మీద తిరుగుతున్న ఒకరోజు కారు కొంటానేమో, బాగా ధనవంతుడిని అయిపోతానేమో అన్న కోరికలతో కూడా చాలామంది వెంబడిస్తారు. కానీ నిజానికి నిజానికి దేవుడు మన ఎదుటికి వచ్చి నిలబడి ఎందుకు నన్ను వెంబడిస్తున్నావు అని యేసయ్య మనల్ని అడిగితే అప్పుడు ఆయన సంతోషపడే మాట ఏం చెబితే మనం సంతోషపడతాడు ఆయన? హల్లెలూయా. మనల్ని అన్నాడు కదా సేమ్, అలాగే మనం కూడా యేసయ్యను అనగలగాలి. ఏమనగలగాలి? నేను నీ మందిరానికి వస్తుంది, నీవిచ్చే వాటి సంగతి తర్వాత, నువ్వు దీవించే దీవెనలు ఇచ్చే ఆశీర్వాదాలు వస్తాయి, నేను కాదనను, వాటి సంగతి తర్వాత, నేనైతే వస్తుంది నీ కోసం. హల్లెలూయా. నీ మీద ఇష్టముతో, నువ్వంటే ఇష్టం నాకు, నీ సన్నిధి అంటే ఇష్టం నాకు, నిన్ను ఆరాధించడం అంటే ఇష్టం నాకు, నీ సన్నిధిలో గడపటము, నీ సన్నిధిలో నీ మాటలు వినటం ఇష్టం నాకు. అది శ్రమలైనా నీ సన్నిధిలో ఉండటమే ఇష్టం, ఇరుకులైనా నీ సన్నిధిలో ఉండటమే ఇష్టం అని నువ్వు అంటే అప్పుడు ఆయన ఆనందపడతాడు. హల్లెలూయా. మొదట్లో చెప్పిన మాట ఒక్కసారి చెప్తా. యేసయ్యకి మనల్ని ప్రేమించాల్సిన అవసరం లేదు, కానీ మనకి ఆయన్ని ప్రేమించాల్సిన అవసరం చాలా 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 ఉంది. ఎందుకు చెప్పనా? ఆయన ఇచ్చి ప్రేమిస్తున్నాడు, మనం తీసుకుని ప్రేమించకపోతే ఎట్లాగా?
అర్థమైంది నా మాట? ఈ గాలిని, ఈ నీరుని, ఈ ఊపిరిని, ఈ ప్రాణాన్ని, ఈ కుటుంబాన్ని, అన్ని రక్షణ, పరలోకం అన్ని ఆయన మనకి ఇచ్చి మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం ఇవన్నీ తీసుకుంటున్నాం, నీరు, నిప్పు, గాలి, ఆయన యొక్క ఆ పరలోక వారసత్వం, ఈ లోక ఆశీర్వాదాలు ఎన్నో మనం పొందుకుంటున్నాం. ఇవన్నీ మనం తీసుకుని ఆయన్ని ప్రేమించకపోతే ఏమర్థం ఉంది చెప్పండి జీవితానికి? ఆయన మన దగ్గర నుంచి ఏమీ తీసుకోకుండానే, మన దగ్గర నుంచి ఏమి ఆశించకుండానే మనం ప్రేమిస్తున్నప్పుడు, మనం ఆయన దగ్గర నుంచి అన్నీ తీసుకుని కూడా ఆయనను ప్రేమించలేకపోతే, అన్నీ తీసుకుని కూడా ఆయనను ఆరాధించలేకపోతే, మనకన్నా అపనమ్మకస్తులు, మనకన్నా కృతజ్ఞతాహీనులు ఎవరైనా ఉంటారా? హల్లెలూయా. ఆయన అన్నీ ఇచ్చారు. నిజానికి అన్నీ ఇచ్చినవాడు ప్రేమించాల్సిన అవసరం లేదు. నశిస్తున్న దాన్ని వెతికి రక్షించడానికి రావాల్సిన అవసరం లేదు. లోకమును ఎంతో ప్రేమించాల్సిన అవసరం ఆయనకి లేదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఇచ్చేశాడు. ఇప్పుడు ప్రేమించాల్సిన అవసరం ఎవరి మీద ఉంది? తీసుకున్న వారి మీద ఉంది. ఎవరు రుణపడి ఉన్నారు? యేసయ్య మనకు రుణపడి ఉన్నారా? రుణపడి ఉన్నారా? మనం ఆయనకు రుణపడి ఉన్నామా? అంటే మనమే ఆయనకి ఎక్కువగా, ఎందుకంటే అన్నీ ఆయన దగ్గర నుంచి పొందుకున్నావు. ఈరోజు నువ్వు పీలుస్తున్న ఊపిరి కూడా ఆయన దగ్గర నుంచి పొందుకున్నదే. రేపు నువ్వు మరణిస్తే ఉండే స్థలం కూడా ఆయన దగ్గర నుంచి పొందుకున్నదే. ఈ భూమి మీదకి రాకముందు నువ్వు ఉన్న ప్రదేశం కూడా ఆయన ఇచ్చిందే. తల్లిదండ్రులను ఆయన ఇచ్చిందే. ఇలా లెక్కలేసుకుంటూ పోతే అన్నీ ఆయన ఇచ్చినయే. ఆయన ఇచ్చినవన్నీ మనం తీసుకుని ఆయన్ని ప్రేమించకపోతే ఏం బాగుంటుంది? అన్నీ ఆయన మనకిచ్చి ప్రేమిస్తున్నప్పుడు అన్నీ మనం తీసుకుని ప్రేమించకపోతే ఆ జీవితానికి అర్థం లేదు. అందుకు నేనేం చెబుతున్నానంటే, ఈ రాత్రి మనం కూడా యేసయ్యను ప్రేమించాలి. ఎలా? ఏదో ఇస్తాడని కాదు, ఆల్రెడీ ఇచ్చాడు, పొందుకున్నాం, తీసుకున్నాం. మరి ఎలా ప్రేమించాలి? యేసయ్య కోసమే ప్రేమించాలి, ఆయన్నే ప్రేమించాలి. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు కాదు, ఆయన్ని ప్రేమించాలి. ఆయన ఇచ్చే దీవెనలను కాదు, ఆయన్ని ప్రేమించాలి. ఆయన ఇచ్చే ధనధాన్యాలను కాదు, ఆయన్ని ప్రేమించాలి. ఇలా ఆయన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారు మరింత ఆశీర్వదించబడడానికి అవకాశం ఉంది. కనుక మీరు అందరూ కూడా అలాగా ఆయన్ని ప్రేమించాలని ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తూ ఈ చిన్న మాటను దేవుడు దీవించునుగాక.